ప్రశ్న: పులికి హార్లిక్స్ తాగిస్తే ఏమవుతుంది? పులికి హార్లిక్స్ తాగిస్తే ఏమవుతుంది? జవాబు: హార్లిక్స్ తాగిన పులి అవుతుంది. అన్ని భాషలు తెలుసు కానీ ఒక్క ముక్క కూడా మాట్లాడలేదు. ఎవరది? అన్ని భాషలు తెలుసు కానీ ఒక్క ముక్క కూడా మాట్లాడలేదు. ఎవరది? జవాబు: డిక్షనరీ లేదా పుస్తకం. ప్రశ్న: తిట్టకుండా కొట్టకుండా మనల్ని ఏడిపిస్తుంది. ఏమిటది? తిట్టకుండా కొట్టకుండా మనల్ని ఏడిపిస్తుంది. ఏమిటది? జవాబు: ఉల్లిపాయ. అది ఎప్పుడు మనతోనే వస్తూనే ఉంటుంది, కానీ ఎప్పుడు రాదు. ఏమిటది? అది ఎప్పుడు వస్తూనే ఉంటుంది, కానీ ఎప్పుడు రాదు. ఏమిటది? జవాబు: రేపు. కళ్ళు ఉండి చూడలేదు, కాళ్ళు ఉండి నడవలేదు, రెక్కలు ఉండి ఎగరలేదు. ఏమిటది? కళ్ళు ఉండి చూడలేదు, కాళ్ళు ఉండి నడవలేదు, రెక్కలు ఉండి ఎగరలేదు. ఏమిటది? జవాబు: బొమ్మ పక్షి. ప్రశ్న: కోతికి మీరా తోడైతే ఏమవుతుంది? కోతికి మీరా తోడైతే ఏమవుతుంది? జవాబు: కొత్తిమీర అవుతుంది. కోతి ప్లస్ మీరా కొత్తిమీర అవుతుంది. ప్రశ్న: మనం తింటే అది పెరుగుతుంది, ఛార్జింగ్ పెడితే అది నిండుతుంది, కానీ దానికి ప్రాణం లేదు. మనం తింటే అది పెరుగుతుంది, ఛార్జింగ్ పెడితే అది నిండుతుంది, కానీ దానికి ప్రాణం లేదు. జవాబు: స్మార్ట్ ఫోన్. రెండు తలలు ఒకే మొండెం, ఐదు కాళ్ళు ఉంటాయి, కానీ నడవలేదు. ఏమిటది? రెండు తలలు ఒకే మొండెం, ఐదు కాళ్ళు ఉంటాయి, కానీ నడవలేదు. ఏమిటది? చొక్కా మరియు ప్యాంట్ కలిసిన జత. తమాషాగా ఆలోచిస్తే ఏదైనా బొమ్మ.
వానలో తడిసినా సరే దానికి జలుబు చేయదు, ఎప్పుడు బయటే ఉంటుంది. ఏమిటది? వానలో తడిసినా సరే దానికి జలుబు చేయదు, ఎప్పుడు బయటే ఉంటుంది. ఏమిటది? జవాబు రోడ్డు. ప్రశ్న: సినిమా పేరు కనిపెట్టి చెప్పండి ఈ బొమ్మలు చూసి. సమాధానం పల్నాటి బ్రహ్మనాయుడు. ప్రశ్న: సినిమా పేరు కనిపెట్టి చెప్పండి ఈ బొమ్మలు చూసి. సమాధానం ఐస్ యాపిల్, తమాషాగా లేదా హిమపాతం. ప్రశ్న: ఏది ముందు వచ్చింది? కోడి ముందా, గుడ్డు ముందా? ప్రశ్న: ఏది ముందు వచ్చింది? కోడి ముందా, గుడ్డు ముందా? సమాధానం: దాని గురించి కోడిని అడిగితే గుడ్డు అంది, గుడ్డుని అడిగితే కోడి అంది. ఒక ఇంట్లో ఇద్దరు తండ్రులు, ఇద్దరు కొడుకులు ఉన్నారు. కానీ అక్కడ ఉన్నది ముగ్గురే. అది ఎలా సాధ్యం? ఒక ఇంట్లో ఇద్దరు తండ్రులు, ఇద్దరు కొడుకులు ఉన్నారు. కానీ అక్కడ ఉన్నది ముగ్గురే. అది ఎలా సాధ్యం? సమాధానం: తాత తండ్రి కొడుకు. తండ్రికి ఆయన తండ్రి ఉన్నారు, కొడుక్కి తండ్రి ఉన్నాడు. ప్రశ్న: ఏ గదిలోకి మనుషులు వెళ్ళలేరు? ఏ గదిలోకి మనుషులు వెళ్ళలేరు? సమాధానం మిరపకాయ గది. ఎందుకంటే మంట పుడుతుంది కదా. ప్రశ్న: అందరికీ కనిపిస్తుంది కానీ మీకు మాత్రం కనిపించదు. అందరికీ కనిపిస్తుంది కానీ మీకు మాత్రం కనిపించదు. సమాధానం మీ వెన్నెముక.
ప్రశ్న: మనం తినే వస్తువు కానీ మనం ఎప్పుడు తినకూడదు అనుకుంటా. ఏమిటది? ప్రశ్న: మనం తినే వస్తువు కానీ మనం ఎప్పుడు తినకూడదు అనుకుంటాం. ఏమిటది? సమాధానం: దెబ్బలు. ప్రశ్న: కళ్ళు లేవు కానీ ఏడుస్తుంది, రెక్కలు లేవు కానీ ఎగురుతుంది. ఏమిటది? కళ్ళు లేవు కానీ ఏడుస్తుంది, రెక్కలు లేవు కానీ ఎగురుతుంది. ఏమిటది? సమాధానం: మేఘం. అది మీదే కానీ మీకంటే ఇతరులే ఎక్కువగా వాడతారు. అది ఏమిటది? అది మీదే కానీ మీకంటే ఇతరులే ఎక్కువగా వాడతారు. అది ఏమిటది? సమాధానం: మీ పేరు. ప్రశ్న: ఎడారిలో ఒకే ఒక చెట్టు ఉంది. దానికి నీడ ఎక్కువ పడుతుంది. ఎడారిలో ఒక చెట్టు ఉంది. దాని నీడ ఎక్కడ పడుతుంది? సమాధానం: కింద పడుతుంది. ప్రశ్న: గోడ మీద కూర్చున్న కోతిని ఏమంటారు? గోడ మీద కూర్చున్న కోతిని ఏమంటారు? సమాధానం: కోతి అనే అంటారు. ఎందుకంటే గోడ మీద కూర్చున్నంత మాత్రాన పేరు మారదు కదా. ప్రశ్న: ముక్కు మీద కూర్చుంటుంది, చెవులను గట్టిగా పట్టుకుంటుంది. ముక్కు మీద కూర్చుంటుంది, చెవులను గట్టిగా పట్టుకుంటుంది. ఏమిటది? సమాధానం: కళ్ళద్దాలు. ప్రశ్న: పచ్చని పెట్టెలో ఎర్రని ముత్యాలు. ఏమిటది? పచ్చని పెట్టెలో ఎర్రని ముత్యాలు. ఏమిటది? సమాధానం: పుచ్చకాయ.
సూర్యుడు వచ్చినప్పుడు వస్తుంది, చీకటి పడగానే మాయమవుతుంది. సూర్యుడు వచ్చినప్పుడు వస్తుంది, చీకటి పడగానే మాయమవుతుంది. ఏమిటది? సమాధానం నీడ. మరొక ప్రశ్న. పళ్ళు ఉంటాయి కానీ కొరకలేదు, ఏమిటది? పళ్ళు ఉంటాయి కానీ కొరకలేదు, ఏమిటది? సమాధానం దువ్వెన. ప్రశ్న. అందరికీ ఉంటుంది కానీ ఎవరు పట్టుకోలేరు, అది ఏమిటది? అందరికీ ఉంటుంది కానీ ఎవరు పట్టుకోలేరు, అది ఏమిటి? సమాధానం గాలి. ప్రశ్న. కాళ్ళు లేవు కానీ నడుస్తుంది, కళ్ళు లేవు కానీ ఏడుస్తుంది, ఏమిటది? కాళ్ళు లేవు కానీ నడుస్తుంది, కళ్ళు లేవు కానీ ఏడుస్తుంది, అది ఏమిటి? సమాధానం మేఘం. ప్రశ్న. ఎప్పుడూ బరువుగా ఉండి తింటే తేలిగ్గా అనిపించేది ఏమిటి? ఎప్పుడు బరువుగా ఉండి తింటే తేలిగ్గా అనిపించేది ఏమిటి? సమాధానం జ్ఞాపకాలు లేదా కడుపు. ప్రశ్న. నీటిలో పుడుతుంది, నీటితోనే చస్తుంది, అదేమిటి? నీటిలో పుడుతుంది, నీటిలోనే చస్తుంది, అదేమిటి? సమాధానం ఉప్పు. మనం చూడగలం కానీ పట్టుకోలేం, అది ఏమిటది? మనం చూడగలం కానీ పట్టుకోలేం, అది ఏమిటి? సమాధానం నీడ. రెండు తలలు ఉండి ఒకే ఒంటి మీద నడుస్తుంది, ఏమిటది? రెండు తలలు ఉండి ఒకే ఒంటి మీద నడుస్తుంది, అదేమిటి? సమాధానం చెప్పులు.